ఉండే అది సరితా గారు ఉండే అప్పుడు ఏమో అక్కడ చూడండి బియర్ బాటిల్లు, గాంజా.
ట్యాంకర్లు పెడుతుంది సార్.
మేడం, చాలా మేజర్ ప్రాబ్లం మేడం. దీని గురించి అయితే వీళ్ళైతే సిపి కూడా కంప్లీట్
చాలా సఫర్ అవుతుంది మేడం.
పోలేదు. కాబట్టి ఇప్పుడు ఇంకా పెరిగింది, యూజర్స్ బాగా పెరిగింది. ఎందుకంటే
ఇప్పుడు ఇది చేసేస్తానన్నారుగా ప్రవీణ్, అయిపోతుందా? ఇది
అది చేస్తాను మేడం, ప్రైవేట్ సార్.
చేస్తా అన్నారు. ఇది కూడా
ఒకటైతే మామిడి చెట్టు.
ఇంకోటి చూపించారు, చెట్ల ఏళ్ళు పోయి డ్యామేజ్ అవుతాయి, పగులుతుంది, ఇట్లా వెడల్పు అవుతాయి అన్నమాట.
నమస్తే అండి. నమస్తే. నాకు తను కంప్లైంట్ ఇచ్చినప్పుడే నేను మార్కెట్ వాళ్ళతో మాట్లాడాం. ఆ రోజు ఇంటికి వచ్చారు.
ఇట్లా లేదండి, చెట్లు కూడా ఉండే, చెట్లు కొట్టేసి ముళ్ళ చెట్లు కొట్టేసి వేసిర్రు ఈడ.
కానీ
నిమ్మ చెట్లు, సారీ, నిమ్మకాయ చెట్లు మేడం.
ఏమైనా ఒకసారి తీపిచ్చేసి మొత్తం.
తీసేసిన మొత్తం మొన్న తీసేసిన
ఒక రోజు డ్రైవ్ పెట్టండి ఈడ. ఇప్పుడు మేము వచ్చిన బాబ్ కట్టో ఏది అవసరమో చెప్పండి, నేను బ్రదర్తో మాట్లాడతా.
గ్యాంగ్ వర్క్ మేడం.
ప్రెసిడెంట్ వీళ్ళ కమిటీ ఉంది కదా బా, వీళ్ళ కమిటీతో టచ్లో ఉండు.
కంప్లీట్గా ఒక రోజు చేపించేసాయి. 100కి మీరు డైల్ చేస్తే మీరు కంప్లైంట్ అటెండ్ అయినరా లేదా అని వాళ్ళ ఆన్సర్స్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీరు 100కి డైల్ చేయండి ఎనీ టైం.
ఖచ్చితంగా అటెండ్ కావాల్సిందే.
కొద్దిగా పెట్రోలింగ్ మాత్రం కొద్దిగా చేయండి.
నేను చెప్పిస్తాను. మీరు అన్లెస్ అండ్ అంటే you remind me, నేను వాళ్ళని ఫోర్స్ చేయగలుగుతాను. Please you keep doing that. Just WhatsApp లో మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండండి, నేను మళ్ళీ పంపిస్తాను అది అయ్యేంత వరకు. షూర్.
ఇంకొకటి మేడం, 15 డేస్ తర్వాత నిన్న వచ్చిండు చెత్త ఎత్తుకోవడానికి
శ్రీనివాస్,
గోపాల్ అని ఏరియా కలెక్షన్ నైట్ 9:30 10 కాగానే లేడీస్ జెంట్స్ వచ్చి అలా కూర్చుంటారు.
శ్రీనివాస్
అట్లా మేము కెమెరాలు కూడా తీసి బెదిరించినాం. ఈ ఆటోలు పెట్టడం వల్ల పెద్ద పెద్ద ట్రక్కులు వచ్చి ఈ లైన్ మొత్తం ప్యాకప్ చేస్తుంది. మా పిల్లలు ఉన్నారు, వెనక రిటర్న్ తీసుకుంటాడు, ఒకసారి యాక్సిడెంట్ అవుతుంటే చాలా సమస్య ఉంది అన్న.
మీ కాలనీకి ఒకటి.
ఆక్యుపై చేసుకున్నాడు.
అదే అదే.
దీనివల్ల చాలా పెద్ద పెద్ద ట్రక్కులు వచ్చి మ్యాన్హోల్ అనేది కుంగిపోయి ప్రతి 6 నెలలకు 3 నెలలకు ఒకసారి ఇంత పెద్ద ప్రాబ్లం వస్తుంది. వీళ్ళు.